మామ మన బండికి అయితే kirayi వచ్చింది. ఇదైతే యాడ్ బ్లూ ఆయిల్ అనమాట. విజయవాడ నుంచి Mahabubnagarకి kirayi. విజయవాడలో మధ్యాహ్నం మూడింటికి బయలుదేరాను. అక్కడికి వెళ్ళేసరికి రాత్రి పదకొండు అట్లా అయిందనమాట. మిర్యాలగూడ దాటంగానే కాల్ చేస్తే నైట్ ఏ టైం వచ్చినా అన్లోడ్ చేసుకుంటాలే అన్నాడు. ఆడికి వెళ్తేనేమో హ్యాండ్ ఇచ్చాడు. డ్రైవర్ల పరిస్థితి ఏమని చేయాలి తెలిసిందేగా. నైట్ మొత్తం రోడ్డు మీదే ఉన్నాను. అసలుగా కొత్త కాబట్టి Mahabubnagarకి రాత్రి అంతా దోమలు ఘనంగా సన్మానించాయన్నమాట. ఈ లోపు అట్లా ఇట్లా తెల్లారిపోయింది. పొద్దున్నే లేచి పాచి ముఖం వేసుకుని ఎందుకు వెళ్ళడం అని చెప్పేసి ఊరి చివరికి వచ్చాను. ఏదైనా యాప్ల్లో ఉంటే కన్నా ముందు బ్రష్ చేద్దామని చెప్పేసి. ఇదంతా కొండ ప్రాంతాల్లాగా ఉన్నాయి, చూసుకొని వెళ్ళాలి జాగ్రత్తగా. కొండలు కదా, పాములు అవి ఉంటా ఉంటారు రాళ్ళ కింద. ఈ లోపైతే మనకి యాప్ చెట్టు అయితే మనకి కనపడింది. వెళ్ళి శుభ్రంగా ఒక యాప్లో తీసుకొని బ్రష్ చేద్దామని వెళ్తున్నాను. వంద సార్లు బ్రష్ చేసినా కానీ ఒకసారి యాప్లు వేస్తే దాని కిక్కే వేరబ్బా. మీలో ఎంతమంది యాప్లతో బ్రష్ చేశారో కామెంట్ చేయండి. చక్కగా ఒక యాప్లో ఒకటి అయితే తీసుకున్నా నేను. బ్రష్ కంటే ఇది చాలా మంచిది. అసలుకి పాతకాలంలో అందరూ యాపుల్లే వాడేవాళ్ళు, లేకపోతే బొగ్గుతో తోముకునేవాళ్ళు. యాపులతో తోమితే మ్యాక్సిమం పళ్ళు కూడా అసలుకి గారబట్టవు, ప్లస్ పుచ్చిపోవు అనమాట. నా బండి అయితే ఎరా నువ్వేనా తోముకునేది, నాకేమన్నా తుడిచేదే ఉందా నా అద్దం మొహానికి, రాత్రి అంతా దోమలు పడ్డాయి కదా అన్నట్టు ఇదేమో చూస్తుంది. నేనైతే మాత్రం యాప్లు వేసి పస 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 రెండుసార్లు అటు ఇటు తోమేశాను. వెళ్ళి ఫ్రెష్ అయిపోయే లోపు ఓనర్ అయితే కాల్ చేశాడు, ఎక్కడ ఉన్నావు తమ్ముడు అని. వస్తున్నాలేండి అని చెప్పేసి నేను రెడీ అయిపోయాను. ఇదన్నమాట నైట్ మొత్తం జాగారం అయితే బాగా జరిగింది. మీలో ఎంతమంది యాప్లతో బ్రష్ చేశారో కామెంట్.